ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. <laughs> సూర్యుడు ఆరోగ్యం, ఆయుష్, ఐశ్వర్య ప్రదాత. అందుకే లక్ష్మీదేవికి ప్రియమైన నారాయణుడు తులసి దళాలతో ఈ వారమంతా ఆరాధన చేయడం జరిగింది ఫ్రెండ్స్. శ్రీ అర్కాయ నమః, శ్రీమిత్రాయ నమః, శ్రీ భాస్కరాయ నమః. అందుకే రోజు నిత్యం మహాలక్ష్మిగా గోవు సూర్యుడు యుగ యుగాల నుంచి అదే దివ్యత్వంతో అదే పవిత్రతతో ఉన్నారు. అందుకని వారిద్దరికి కలిసి ఇవాళ చైత్ర ఆదివార ఆరాధన, లలితా నవరాత్రుల ఆఖరి రోజు శ్రీరామనవమి సందర్భంగా అన్నీ కలిసి ఆ సూర్యమండలంలో ఉన్న రాముడికి నారాయణ స్వరూపంగా, రాముడు కూడా నారాయణుడే కాబట్టి ఆ దివ్య ఆరాధన. జై శ్రీరామ్. నమస్సవిత్రే జగదేక చక్షుషే జగత్ ప్రస్తూతి స్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. <laughs> జై. అష్టైశ్వర్యమయీం లక్ష్మీం గోమయే వసతే సర్వదా. <laughs>